Sorry my dear wife, మిమ్మల్ని అందరినీ నేను వదిలేసి వెళ్ళిపోతున్నాను. ఉన్నతాధికారుల వేధింపులను ఇంతకాలం భరించాను, ఇక నా వల్ల కావటం లేదు. అన్నీ ఆలోచించే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నా చావుతో అయినా వాళ్ళ వైఖరిలో మార్పు రావాలి. నాలాగా ఇంకే దళితుడు ఇబ్బందులు పడకూడదు. కష్టపడి చదువుకొని సివిల్స్ పరీక్షల్లో పాస్ అయ్యి IPS అయినా సరే నువ్వు దళితుడివి అంటూ పదే పదే నాకు గుర్తు చేస్తూ ప్రతిక్షణం నన్ను అవమానిస్తూ నిరంతరం వేధిస్తూనే ఉన్నారు. వాళ్ళందరినీ నువ్వు అస్సలు వదిలిపెట్టవద్దు. నువ్వే ధైర్యంగా వాళ్ళందరిపై పోరాడాలి. వాళ్ళందరికీ శిక్ష పడాలి. పిల్లలు జాగ్రత్త. నీలాగే వాళ్ళలో కూడా గుండె ధైర్యం మెండుగా ఉండేలా చూడు. అలాగే పెంచు. Good bye, love you all. ఇది తన భార్యకు IPS అధికారి అయిన Y Puran Kumar గారు వాట్సాప్లో పంపించిన ఆఖరి మెసేజ్. ఆ మెసేజ్ను చూసిన భార్య అమ్నీత్ ఉలిక్కి పడింది. వెంటనే భర్తకు ఫోన్ చేసింది. కానీ puran kumar గారు ఫోన్ను లిఫ్ట్ చేయలేదు. భార్య ఫోన్ చేస్తుందని తెలిసినా సరే ఆ ఫోన్ను పక్కన పడేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 15 సార్లు భార్య ఫోన్ చేసినా అవతల నుంచి రెస్పాన్స్ లేదు. చివరకు చిన్న కూతురికి ఫోన్ చేసి ఎక్కడున్నావని అడిగితే షాపింగ్కు బయటకు వచ్చానని చెప్పింది. నువ్వు వెంటనే ఇంటికి వెళ్ళు, నాన్న ఎక్కడ ఉన్నారో చూడు, నాకు భయంగా ఉంది, చనిపోతానంటూ మెసేజ్ పెట్టారు, ఫోన్ లిఫ్ట్ చేయడం లేదంటూ తల్లి ఏడుస్తూ చెప్పేసరికి ఆ చిన్న కూతురు షాపింగ్ను అర్ధాంతరంగా ఆపేసి మరీ పరుగు పరుగున ఇంటికి చేరుకుంది. ఇల్లంతా వెతకడం స్టార్ట్ చేసింది. ఎక్కడా తండ్రి కనిపించలేదు. ఆ అమ్మాయి కంగారు పడుతూ ఇల్లంతా వెతుకుతుంటే ఇంట్లోనే ఉన్న వంట మనిషికి అనుమానం వచ్చింది. ఏమైందమ్మా, ఏం కావాలి మీకు అని వంట మనిషి అడిగితే నాన్న ఎక్కడ ఉన్నారు అని అతడిని అడిగిందామె. బాబుగారు బేస్మెంట్లో ఉన్నారు, సౌండ్ ప్రూఫ్ హోమ్ థియేటర్లో ఉన్న గదిలోకి వెళ్ళారు, నాకు కాస్త పని ఉంది, నన్ను ఎవరూ డిస్టర్బ్ చేయొద్దని చెప్పి మరీ వెళ్ళారు అంటూ ఆ వంట మనిషి చెప్పడంతో వెంటనే బేస్మెంట్లోకి వెళ్ళిందా అమ్మాయి. ఆ గదిలోకి వెళ్ళి చూస్తే సోఫాలో రక్తపు మడుగులో ఉన్న పడి ఉన్న తండ్రి కనిపించాడు. తన సర్వీస్ రివాల్వర్తోనే కాల్చుకుని చనిపోయాడు. ఆ దృశ్యం చూసి ఆ అమ్మాయి వణికిపోయింది. వెంటనే తల్లికి విషయం చెప్పి బోరున విలపించింది. సౌండ్ ప్రూఫ్ హోమ్ థియేటర్ గదిలో సైలెన్సర్ను వాడి మరీ గన్నుతో కాల్చుకోవడంతో ఇంట్లోనే ఉన్న వంట మనిషికి కూడా ఆ విషయం తెలియకుండా పోయింది. ఇది haryana రాష్ట్రంలోని సీనియర్ IPS అధికారి Y Puran Kumar గారు చనిపోయిన తీరు. అక్టోబర్ 7వ తారీఖు మధ్యాహ్నం సమయంలో ఆయన ఈ దారుణానికి పాల్పడ్డారు. భార్య ఇంట్లోనే కాదు, ఈ దేశంలోనే లేని సమయంలో ఈ దారుణానికి ఆయన ఒడిగట్టారు. చనిపోవాలని ముందే ఫిక్స్ అయ్యి మరీ 2 రోజుల ముందే వీలునామాను స్వయంగా రాసుకుని మరీ దానితో పాటు ఏకంగా 8 పేజీల సూసైడ్ లేఖను కూడా రాసి మరీ తన జేబులో పెట్టుకుని తన సర్వీస్ రివాల్వర్తోనే కాల్చుకున్నారాయన. ఆయన చనిపోతూ ఈ దారుణానికి పాల్పడుతూ ఆయన రాసిన లేఖలో ప్రస్తావించిన అంశాలే ఇప్పుడు haryana రాష్ట్రాన్ని కుదిపేస్తున్నాయి. ఆయన రాసిన లేఖలో ఎవరెవరి పేర్లు ఉన్నాయా అంటూ బ్యూరోక్రాట్లలో చర్చ జరుగుతుంది. puran kumar గారిని వేధించిన వాళ్ళందరూ haryana ప్రభుత్వంలో పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న బ్యూరోక్రాట్లే. ఆ రాష్ట్ర DGP Shatrunjay Kapoor, Rohtak superintendent of police Narendra బిజర్నియాల పేర్లు కూడా ఆయన రాసిన లేఖలో ఉన్నాయంటే ఎంత పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళ వల్ల ఆయన మానసికంగా నలిగిపోయారో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అసలు ఇంతకీ why Puran Kumar గారిపై వీళ్ళంతా ఎందుకు పగబట్టారు? ఎన్ని విధాలుగా ఆయన్ను వేధించారు? ఆయన ఆత్మహత్య చేసుకున్న టైంలో జపాన్లో ఆయన భార్య ఏం చేస్తున్నారు అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. విద్యాబుద్ధులు నేర్చుకొని మంచి మంచి ఉద్యోగాలను సంపాదించి సమాజంలో గౌరవ మర్యాదలను పొందగలిగే స్థితికి చేరుకుంటే ఆస్తులు అంతస్తులు వాటంతటా అవే వస్తాయి. దళితులు కూడా ఉన్నత కులాల వారితో సమానంగా గౌరవ మర్యాదలను పొందగలుగుతారు అంటూ అంబేద్కర్ గారు కలలు కన్నారులే కానీ ఆయన కన్న కలలన్నీ కలలుగానే మిగిలిపోయాయని puran kumar గారి ఉదంతాన్ని చూస్తుంటే ఇట్టే అర్థమైపోతుంది. Why Puran Kumar గారికి ఏం తక్కువ? 2001 సంవత్సరంలో సివిల్స్ పరీక్షలు రాశారు, IPSగా సెలెక్ట్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టిన ఆయన haryana కేడర్లో పనిచేయటం మొదలుపెట్టారు. ఒకటి కాదు, రెండు కాదు, 25 ఏళ్లుగా వివిధ స్థాయిల్లో haryanaలోనే పనిచేస్తూ వచ్చారు. haryana రాష్ట్రంలో ఆయన పేరు తెలియని పోలీస్ ఆఫీసర్ ఉండరు. రాష్ట్ర ముఖ్యమంత్రికి సైతం ఈ puran kumar గారి వ్యక్తిత్వం ఏమిటో, పనితీరు ఏంటో స్పష్టంగా తెలుసు. 25 ఏళ్ల పని అనుభవం కదా, ఆ మాత్రం ఆయన గురించి తెలియకుండా ఉంటుందంటారా? ఆ సంగతిని పక్కన పెడితే తనతో పాటు సివిల్స్ పరీక్షలు రాసి ఐఏఎస్గా సెలెక్ట్ అయిన అమ్నిత్ గారిని ఆయన ప్రేమించారు. ట్రైనింగ్లో ఉన్న సమయంలోనే వీరిద్దరి మధ్య ప్రేమకథ నడిచింది. ఇద్దరికి పోస్టింగ్లు వచ్చిన తర్వాత ఇరు కుటుంబాల్లోనూ ఒప్పించి మరీ ప్రేమ పెళ్లిని ఘనంగా చేసుకున్నారు. ఇద్దరిది ఒకే సామాజిక వర్గం కావడంతో, ఇద్దరూ ఎస్సీలే కావడంతో వారి ప్రేమ పెళ్లికి అడ్డంకులు కలగలేదు. puran kumar గారు అమ్నీత్ దంపతులకు ఇద్దరు కూతుళ్ళు. ప్రస్తుతం puran kumar గారికి 52 ఏళ్ల వయసు. 2033 సంవత్సరం వరకు అంటే ఇంకా 8 ఏళ్ల వరకు ఆయనకు సర్వీస్ ఉంది. అన్నీ కలిసొస్తే DGP రేంజ్లోకి ఆయన వెళ్ళగలరు. ఆయన IPS, ఆయన భార్య ఐఏఎస్. 25 ఏళ్లుగా ఇద్దరు సర్వీసుల్లో ఉన్నారు కాబట్టి ఆర్థికంగా అయితే వీళ్ళ ఫ్యామిలీ వెల్ సెటిల్డ్ అనే చెప్పుకోవాలి. ఇద్దరు కూతుళ్లను బాగా చదివిస్తూ తమలాగానే వాళ్ళు కూడా మంచి వచ్చే ఉద్యోగాల్లో స్థిరపడాలని ఫ్యూచర్ ప్లాన్లు వేసుకున్నారు కూడా. కానీ ఈలోపే puran kumar గారిని విధి బలి తీసుకుంది. కాదు కాదు, కొందరు IPS అధికారులు బలి తీసుకున్నారు. ఆయన కంటే ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులు బలి తీసుకున్నారు. ఆయన ప్రాణాలు పోవడానికి కారణమైన వాళ్ళలో కొందరు ఇప్పటికే రిటైర్ అయిపోయారు కూడా. ఒకరిద్దరు కాదు, ఏకంగా 15 మంది సీనియర్ IPS అధికారుల పేర్లను రాసి మరీ ఆయన చనిపోయారంటే ఎంతటి నరకయాతనను అనుభవించి ఉంటారో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఆయన రాసిన లేఖలో ప్రధానంగా ఒకే విషయాన్ని ఆయన ప్రస్తావించారు. దళితుడిని అన్న ఒకే ఒక్క కారణంతో, ఎస్సీని అన్న ఒకే ఒక్క కారణంతో నన్ను అవమానిస్తున్నారు, నాకు అన్యాయం చేస్తున్నారు అంటూ ఎన్ని విధాలుగా తనకు అన్యాయం చేశారన్న వివరాలను puran kumar గారు కొన్ని స్పష్టంగా తన లేఖలో ప్రస్తావించారు. సర్వీస్ కాలాన్ని బట్టి, అనుభవాన్ని బట్టి, పనితీరును బట్టి ప్రమోషన్లు లభిస్తూ ఉంటాయన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ 2001 సంవత్సరంలో చేరిన తనకంటే కూడా చాలా ఆలస్యంగా సర్వీసుల్లో చేరిన వాళ్లకు ప్రమోషన్లు ఇస్తూ తనకు మాత్రం అన్యాయం చేస్తున్నారని, ప్రాధాన్యత లేని శాఖలను కేటాయించి అవమానిస్తున్నారన్నది ఆయన ప్రధానంగా లేవనెత్తిన ఆరోపణ. అంతేకాదు, ఏ ఉద్యోగంలో చేరినా సరే ఎర్న్డ్ లీవ్స్ అనేవి కామన్గా ఉంటూనే ఉంటాయి. పోలీసులకు, డాక్టర్లు సెలవులు ఉండవు అంటుంటారు. కానీ ఎర్న్డ్ లీవ్స్ను వాళ్ళ లాగ్ బుక్లో చూపిస్తూ అవసరం వచ్చినప్పుడు ఒకేసారి వాటిని వాడుకునే ఫెసిలిటీ మాత్రం కల్పిస్తుంటారు.
పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్లకు మామూలుగానే వీక్ ఆఫ్లు, సెలవులు ఉంటూనే ఉంటాయి. అయితే నాకు సెలవు కావాలి అని ఉన్నతాధికారులకు లీవ్ లెటర్లను రాస్తే వాటికి బదులు ఇవ్వకుండా తిప్పుకునేవారట. సెలవులను మంజూరు చేయకుండా పెండింగ్లో పెట్టారట. మా నాన్నగారు ఆఖరి క్షణాల్లో ఉన్నారు, రేపో మాపో ఉన్నట్టుగా ఆయన పరిస్థితి ఉంది, తప్పనిసరిగా సెలవు కావాల్సి ఉంది అంటూ తన లీవ్ లెటర్లో రాసినా సరే సెలవులను శాంక్షన్ చేయకుండా వేధించారట. వాళ్ల తీరు వల్ల మా నాన్న చివరి చూపును కూడా చూసుకోలేకపోయాను. బ్రతికి ఉండగా ఆయన్ను చివరిసారి చూసి రావాలని ఆశించినా నాకు ఆ భాగ్యం లేకుండా చేశారు, మనోవేదనని మిగిల్చారు అంటూ ఆయన చివరిసారిగా రాసిన లేఖలో ప్రస్తావించారు. అంతేకాదు, ఏ IPS అధికారికి అయినా సరే ప్రభుత్వమే నివాసాన్ని కేటాయిస్తూ ఉంటుంది. వ్యక్తిగత సిబ్బందిని సైతం కేటాయిస్తూ వారి జీతభత్యాలను కూడా ప్రభుత్వమే భరిస్తూ ఉంటుంది. ఎవరెవరికి ఏ భవనాన్ని కేటాయించాలన్నది మాత్రం ఉన్నతాధికారులే చూసుకుంటారు. 2001 సంవత్సరం నుంచి సర్వీసులో ఉన్న తనకు పదే పదే నివాస స్థలాలను మార్చుతూ రెండేళ్లకు ఒకసారి అటు ఇటు తిప్పుతూ ఉన్నారన్నది ఆయన చేసిన మరో ఆరోపణ. ఇటీవల IPS ఆఫీసర్లుగా చేరిన వాళ్లకు తనకంటే జూనియర్లకు కొత్త కొత్త భవనాలను కేటాయిస్తూ, అధునాతన భవనాలను కేటాయిస్తూ, తనకు మాత్రం వర్షాలు వస్తే నీళ్లు కారే భవనాలను కేటాయించి నీకు అది చాలే అన్నట్టుగా నిర్లక్ష్యపు చూపు చూస్తున్నారన్నది ఆయన చేసిన మరో ఆరోపణ. అంతేకాదు, IPS అధికారులకు కేటాయించే కార్ల విషయంలోనూ ఆయన వివక్షను ఎదుర్కొన్నారట. 25 ఏళ్ల సీనియర్లైన తనకేమో 7 ఏళ్ల క్రితం నాటి పాత హోండా సిటీ కారును కేటాయించి ఉద్యోగరీత్యా తనకంటే తక్కువ స్థాయిలో ఉన్న ఆఫీసర్లకు కూడా కొత్త టయోటా ఇన్నోవా కార్లను కేటాయించారని, ఇదే విషయమై గతేడాది ఏప్రిల్లో ఫిర్యాదు చేస్తే ఉన్న కారును కూడా తీసేశారని ఆయన వాపోయారు. పబ్లిక్ ప్లేసుల్లో బహిరంగ వేదికల మీద రూల్స్ ప్రకారం తనకు సీట్లను కేటాయించకుండా ఎక్కడో దూరంగా సీట్లను కేటాయించి అవమానించారని, ప్రతి విషయంలోనూ చిన్నచూపు చూడటం తనను బాధిస్తుందని వాపోయారు. అంతేకాదు, ఇదేంతని ప్రశ్నించిన పాపానికి లేనిపోని కేసుల్లో తనను ఇరికించి అవినీతి మరకలను అంటించాలని చూడటాన్ని కూడా ఆయన సహించలేకపోయారు. ఆయన వ్యక్తిగత సిబ్బంది ఒకరు ఆయన పేర్లు చెప్పి 25 లక్షల రూపాయల లంచం అడిగారంటూ ఓ మద్యం సిండికేట్ వ్యక్తి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఓ కేసును నమోదు చేసుకుని ఆ కేసులో puran kumar గారి పేరును కూడా చేర్చడాన్ని ఆయన తట్టుకోలేకపోయారు. శ్రీరామనవమి, దీపావళి వేడుకలు, దసరా వేడుకలు అంటూ ఏదైనా అధికారిక కార్యక్రమాలు జరిగితే ఆయా కార్యక్రమాల్లో కూడా తనను అంటరాని వాడిగా చూస్తూ ఆయా కార్యక్రమాల దగ్గరకు కూడా తనను రానిచ్చేవారు కాదని puran kumar గారు వాపోయారు. ఉన్నతాధికారులు తనపై చూపుతున్న వివక్ష పట్ల ఎప్పటికప్పుడు పోరాటం చేస్తూనే ముఖ్యమంత్రికి సైతం ఫిర్యాదులు చేస్తూనే ఉద్యోగ జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చారు. తన నిరసనను తెలియజేసేందుకు గాను కొన్నాళ్ల క్రితమే తనకు కేటాయించిన అధికారిక నివాసాన్ని వదిలేసి మరీ తన బామ్మర్దికి చెందిన ఓ ఇంట్లోకి భార్య పిల్లలతో సహా వెళ్లిపోయారు. ఇప్పుడు అదే ఇంట్లో ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. సాటి ఉద్యోగి అన్న కనీస గౌరవం కూడా ఇవ్వకపోవటం, అంతర్గత మీటింగ్స్లో కూడా అవమానిస్తూ మాట్లాడటం, పదే పదే కులం ప్రస్తావన తెస్తూ రిజర్వేషన్ ఉంది కాబట్టి మీకు ఉద్యోగం వచ్చిందంటూ హేళన చేస్తుండటం, వివిధ కేసుల్లో అత్యుత్తమ పనితీరు కనబరిచినా ప్రమోషన్లు కాదు కదా కనీసం ప్రశంసలు కూడా నోచుకోకపోవటం, తన జూనియర్ల ముందే కారణం లేకుండా అవమానించడం, సర్వీస్ నిబంధనల ప్రకారం ప్రమోషన్లు ఇవ్వకపోవటం, ఇంక్రిమెంట్లు ఇవ్వకపోవటం, ఇతరత్ర సౌకర్యాల విషయంలో కూడా వివక్షను పాటించడం, సెలవులను కూడా ఇవ్వకుండా వేధించడం వంటి విషయాల వల్లే puran kumar గారు మానసికంగా నలిగిపోయారు.
తనను ఎవరెవరు ఎలా వేధించారన్నది సుదీర్ఘంగా వివరిస్తూ 8 పేజీల లేఖలో అందరి పేర్లను రాసి మరీ ఆత్మహత్య చేసుకోవడంతో haryana రాష్ట్ర సర్కారే కాదు, దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం చెలరేగుతోంది. ఆయన భార్య అమ్నీత్ గారు కూడా ఐఏఎస్ అధికారి అన్న విషయం అందరికీ తెలుసు కదా. haryana ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ గారు జపాన్ పర్యటనకు వెళ్తూ వెళ్తూ తనతో పాటు కొందరు ఐఏఎస్లతో కూడిన బృందాన్ని తీసుకెళ్లారు. అక్టోబర్ 5వ తారీఖున haryana ముఖ్యమంత్రితో పాటు జపాన్కు వెళ్లిన టీంలో అమ్నీత్ గారు కూడా ఉన్నారు. అక్టోబర్ 7వ తారీఖున మధ్యాహ్నం సమయంలో puran kumar గారి మరణానికి కొద్ది గంటల ముందే భర్తతో వీడియో కాల్లో ఆమె మాట్లాడారు. ఇద్దరు కూతుళ్ళు, భర్త, భార్య నలుగురు కలిసి వీడియో కాల్లో కాసేపు మాట్లాడుకున్నారు. ఆ టైంలో puran kumar గారు నార్మల్గానే కనిపించారు. కానీ ఆ వీడియో కాల్ ముగిసిన గంట తర్వాత ఆయన నుంచి జపాన్లో ఉన్న భార్యకు మెసేజ్ వెళ్ళడం, ఆ తర్వాత కాసేపటికే ఆయన ప్రాణాలను తీసుకోవడం జరిగిపోయింది. తన భర్త అంత క్లారిటీగా లేఖలో 15 మంది పేర్లను ప్రస్తావిస్తే ఇంతవరకు ఒక్కరి మీద కూడా కేసును నమోదు చేయకపోవడం దారుణమంటూ జపాన్ నుంచి అక్టోబర్ 8వ తారీఖున haryana కు తిరిగి వచ్చిన అమ్నీత్ గారు వాపోయారు. DGP సహా ఆ 15 మందిపై కేసును పెట్టేదాకా, ఎఫ్ఐఆర్ నమోదు చేసేదాకా నా భర్త మృతదేహానికి పోస్ట్ మార్టం చేయడానికి ఒప్పుకోనంటూ అమ్నీత్ గారు పట్టుబట్టారు. చివరకు అక్టోబర్ 9వ తారీఖున ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు గురువారం రాత్రి సమయంలో haryana DGP శత్రుజిత్ సింగ్ కపూర్, రోహతక్ ఎస్పీ నరేంద్ర బిజర్నియాలపై పోలీసులు కేసు నమోదు చేశారు. చండీగఢ్ పోలీసులు ఈ మేరకు ఓ ప్రకటన కూడా విడుదల చేశారు. puran kumar గారు లేఖలో ప్రస్తావించిన వాళ్ళందరిపైన ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసును నమోదు చేశామని, పారదర్శకంగా విచారణ చేపడతామంటూ పోలీసులు చెప్పుకొచ్చారు. చూడాలి మరి ఈ కేసులో చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇప్పటి వరకు ఉన్నతాధికారులతో ఆయన పోరాటం చేశారు. పోరాడి మరీ అలసిపోయారు. ఇప్పుడు ఆయన భార్య అమ్నీత్ గారు ఓవైపు ఉద్యోగ నిర్వహణను చూసుకుంటూ, మరోవైపు కుటుంబ భారాన్ని మోస్తూ, ఇద్దరు కూతుళ్ల సంరక్షణను చూసుకుంటూ, ఇంకోవైపు భర్త చావుకు కారణమైన వాళ్లకు శిక్ష పడేందుకు పోరాటాన్ని చేయాల్సి ఉంటుంది. ఆమె చేయబోయే ఈ పోరాటంలో విజయం సాధించాలని, తప్పు చేసిన వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే శిక్ష పడాలని ఈ Kotha Muchata ఆశిస్తోంది.